హాయ్ గైస్, ఈరోజు నేను sweet Pongal చేస్తున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా మరి, ఇంకెందుకు ఆలస్యం. నేను ముందుగా ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అలాగే పావు గ్లాసు పొట్టు తీయని పొట్టుతోనే ఉన్న పెసరపప్పును తీసుకున్నాను, పావు గ్లాసు. బియ్యము పెసరపప్పును రెండు కలిపి కడిగి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పెసరపప్పు బియ్యాన్ని కుక్కర్లోకి వేసుకుంటున్నాను. కుక్కర్లోకి వేసుకున్న తర్వాత ఒక గ్లాసు బియ్యము, పావు గ్లాసు పెసరపప్పు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి నేను నాలుగు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని దీన్ని మనము ఒక త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని కుక్ చేసుకుని మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ కట్టేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా sweet Pongal చేయడానికి కావలసిన పదార్థాలు చూద్దాం ఒకసారి. బెల్లం తురుము, అలాగే పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి ఉంచుకున్నాను, వేయించి పెట్టుకున్న పల్లీలు, ఇలాచి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అలాగే కాచి చల్లారబెట్టుకున్న పాలు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాక అందులోకి నెయ్యి వేసుకోవాలండి, ఒక స్పూన్. నెయ్యి వేసుకున్నాక నెయ్యి వేడయ్యాక మనం ముందుగా కట్ చేసి పక్కన ఉంచుకున్న కొబ్బరి ముక్కల్ని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయి కదా, పక్కకు తీసేసుకుందాం. అలాగే అదే కడాయి మళ్ళీ పెట్టుకుని ఇందులో మనము పక్కన పెట్టుకున్నాం కదా ఎండు ద్రాక్ష వేసి వేయించుకుందాం. ఎండు ద్రాక్ష కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఎండు ద్రాక్షను కూడా పక్కకు తీసేసుకుందామండి. ఎండు ద్రాక్షను పక్కన తీసేసుకున్న తర్వాత ఇందులోకి మనము చిన్న చిన్నగా కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకుందాం. కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయండి.
ఇవి కూడా వేగిపోయాయి కదా జీడిపప్పు ముక్కలు కూడా, వీటిని కూడా తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని అదే కుక్కర్తో స్టవ్ పైన పెట్టుకుందాం. బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా తురిమి ఉంచుకున్న బెల్లం తురుము వేసుకుందాం. ఇందులో బెల్లం వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ బెల్లం మొత్తం కరిగి మనము ఉడికించుకున్న పెసరపప్పు బియ్యంలో బాగా కలిసిపోయేలాగా కలుపుకుంటూ కింద అడుగు పట్టకుండా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా కాచి చల్లారి పెట్టుకున్న పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత నెయ్యి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి మొత్తం అందులో కలిసిపోయాక నెయ్యి వేసుకున్న తర్వాత మనము యాలకులు వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకుని కలుపుకోవాలి. కొబ్బరి ముక్కలు అందులో బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. అలాగే మనము ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీ బెల్లంతో sweet Pongal చేయడము. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మీకు కనుక నచ్చితే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుందండి, పెద్ద ప్రాసెస్ కాదు, అలాగని కష్టం కూడా కాదు.